ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికి కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈ చాలా రోజుల తర్వాత నేను తిరిగి మళ్ళీ నా యొక్క వీడియోను నేను రిలీజ్ చేస్తున్నాను. కొన్ని కారణాల వల్ల, కుమారుడి యొక్క వివాహము వలన ఆ యొక్క వీడియో అనేది నేను చేయలేకపోయాను, మెసేజ్ అనేది నేను ఫార్వర్డ్ చేయలేకపోయాను. చాలా రోజుల తర్వాత తిరిగి ఇచ్చినటువంటి అవకాశానికై దేవునికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు నేను తెలియజేసుకొంచున్నాను. ఈ యొక్క రోజు మనము దేని గురించి మాట్లాడుకుందామంటే క్రిస్మస్ గురించి మాట్లాడుకుందాము. ఎందుకంటే మనందరం కూడా క్రిస్మస్ దినాల్లో ఉన్నాము, క్రిస్మస్ సెలబ్రేషన్ లో మనము ఉండి ఉన్నాము. క్రిస్మస్ గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. అయితే క్రిస్మస్ అనేది మొదట క్రిస్మస్ ఎక్కడ జరిగింది, ఏ విధంగా జరిగింది, దానికి ప్రసంగికుడు ఎవరు, అదే విధంగా ప్రసంగము ఏంటి, అంత మాత్రమే కాకుండా అక్కడ సంఘము ఎవరు, సంఘ సభ్యులుగా ఎవరున్నారు, ఎవరు అక్కడ పాటలు పాడారు, ఎవరు అక్కడ కానుకలు సమర్పించారు, అక్కడ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును ఎవరు ఆరాధించారు అనే దాని గురించి మనము ఈ రోజు తెలుసుకుందాము. మొదటి క్రిస్మస్ అనేది ఎక్కడ జరిగింది అనేది మనము తెలుసుకుందాము. మనం ఇక్కడ మొదటి క్రిస్మస్ కి ప్రసంగికుడుగా ఏర్పాటు చేయబడినటువంటి వ్యక్తి ఎవరు అని మనము తెలుసుకున్నట్లయితే, మొదటి ప్రసంగికుడుగా దేవుని యొక్క దూత అయినటువంటి గాబ్రియేలు ఏర్పాటు చేయబడినట్టుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూడొచ్చు. మొదటి ప్రసంగికుడుగా దేవుని దూత అయినటువంటి గాబ్రియేలు దూత ఏర్పాటు చేయబడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అయితే మొదటి ప్రసంగము ఏంటి, మొదటి ప్రసంగము ఏంటి అని మనం చూసినట్లయితే లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనము, అదేవిధంగా 11వ వచనము రెండు కూడా మనము చూసినట్లయితే ఇక్కడ వాక్య భాగం మనకి తెలియజేస్తుంది. ఏమని అంటే, భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయినటువంటి క్రీస్తు అని లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనము 11వ వచనము ద్వారా ఈ యొక్క సందేశాన్ని ఏర్పాటు చేయబడినటువంటి దేవుని యొక్క దూత అయినటువంటి గాబ్రియేలు దూత ఇక్కడ ప్రసంగించినట్టుగా మనము చూస్తున్నాము. భయపడకుడి అని సంతోషకరమైనటువంటి ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్త మానమును నేను మీకు తెలియజేస్తున్నాను అని దావీదు పట్టణమందు మన కొరకు, నీ కొరకు, నా కొరకు, అందరి కొరకు లోక రక్షకుడిగా యేసు క్రీస్తు ప్రభువారు పుట్టి పుట్టి ఉన్నాడని, ఈయననే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు అని మొదటి ప్రసంగంలో ప్రసంగికుడుగా దేవుని యొక్క దూత అయినటువంటి గాబ్రియేలు దూత ఇక్కడ ప్రసంగము చేసినట్టుగా మనము చూస్తున్నాము. మొదటి ప్రసంగికుడుగా ఏర్పాటు చేయబడినటువంటి గాబ్రియేలు దూత ఈయనే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు అని ప్రసంగించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ప్రజలందరికీ కూడా కలగబోవు మహా సంతోషకరమైనటువంటి సువర్తమానంను నేను మీకు తెలియజేస్తున్నానని, దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని తన యొక్క మొదటి ప్రసంగంలో గాబ్రియేల్ దూత ఇక్కడ తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఈ యొక్క ప్రసంగాన్ని విన్నటువంటి వారు ఎవరు అనేది మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే, ఈ యొక్క ప్రసంగాన్ని తెలుసుకున్నటువంటి వారు ఎవరు, ఈ ప్రసంగంలో సంఘంగా కూడుకున్నటువంటి మొదటి సంఘము ఎవరు అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. అదే మనము లూకా సువార్త మనము 2వ అధ్యాయము 16వ వచనము మనం అక్కడ చూసినట్లయితే, ఇక గొర్రెల కాపరులు, ఆ గొర్రెల కాపరులు త్వరగా మరియను యోసేపును తొట్టిలో పరిండి ఉన్నటువంటి ఆ యొక్క శిశువును చూచిరి. వారిని చూచి ఆ శిశువును తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ సంఘంగా కూడుకున్నటువంటి వారు గొర్రెల కాపరులై ఉంటున్నారు. మొదటి సంఘముగా కూడుకున్నటువంటి వారు గొర్రెల కాపరులై ఉంటున్నారు. ఈ యొక్క గొర్రెల కాపరులు వారికి ఏ విధంగా అయితే తెలియజేయబడిందో, కాపర్లు త్వరగా ఆ యొక్క మరియను అదే విధంగా యోసేపును అదే విధంగా తొట్టిలో పరుండి ఉన్నటువంటి ఆ యొక్క శిశువును వారు చూసినట్టుగా మనము చూస్తున్నాము. అదే విధంగా వారు చూచి ఆ యొక్క శిశువును అదే విధంగా వారితో చెప్పబడినటువంటి ఆ యొక్క మాటలను వారు అక్కడ ప్రచురము చేసి అని వాక్యము సెలవిస్తుంది. గాబ్రియేలు దూత ఏదైతే ప్రకటించిందో, ఏదైతే ప్రసంగము చేసిందో, ఆ ప్రసంగాన్ని విన్నటువంటి గొర్రెల కాపరులు సంఘంగా ఆనాటి కాలంలో గొర్రెల కాపరులుగా కూడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. గాబ్రియేలు దూత ఏదైతే వారికి చెప్పిందో ఆ మాటలు విని వారు వెళ్లి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును చూసినట్టుగా మనము చూస్తున్నాము. వారు చూడడము మాత్రమే కాదు గాని అక్కడ వారు ప్రచారము కూడా చేశారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. లూకా సువార్త 2వ అధ్యాయము 16వ వచనము ద్వారా, 17వ వచనము ద్వారా ప్రసంగికుడుగా ఏర్పాటు చేయబడినటువంటి గాబ్రియేలు దూత ప్రసంగము చేసింది. దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడని సంఘంగా కూడుకున్నటువంటి గొర్రెల కాపరులు గాబ్రియేలు దూత యొక్క ప్రసంగాన్ని విని ప్రభువును చూసి వారు తిరిగి ప్రచారము చేసినట్లుగా మనకు దేవుని యొక్క వాక్యం ఇక్కడ తెలియచేయబడుతుంది. అయితే ఇక్కడ మనము ప్రసంగికుని చూసాము, ప్రసంగాన్ని చూసాము, సంఘంగా కూడుకున్నటువంటి గొర్రెల కాపర్లను చూసాము. అంత మాత్రమే కాకుండా అక్కడ వారు దేవుణ్ణి స్తుతించడానికి ఏర్పాటు చేయబడినటువంటి పాటను కూడా మనము చూడాలి. వారు దేవుణ్ణి ఏ విధంగా ఆరాధించారు, దేవుణ్ణి ఏ విధంగా స్తుతించారు, దేవుణ్ణి ఏ విధంగా మహిమపరిచారు అనేది కూడా మనం ఇక్కడ చూడాలి. మనం ఈ వాక్య భాగము చూసినట్లయితే అదే లూకా సువార్త 2వ అధ్యాయము మనము 14వ వచనము చూసినట్లయితే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవునికి వారు స్తోత్రము చేయుచుండెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. వారు అక్కడ ప్రసంగికుడుగా ఏర్పాటు చేయబడ్డాడు. గాబ్రియేలు దూత ప్రసంగము చేశాడు, దావీదు పట్టణమందు రక్షకుడు పుట్టి ఉన్నాడని. సంఘంగా కూడుకున్నటువంటి గొర్రెల కాపర్లు విన్నారు. అంత మాత్రమే కాకుండా ప్రభువును చూశారు. వారు తిరిగి ప్రచారం కూడా చేశారు. వారు అంత మాత్రమే ఊరుకోకుండా దేవుణ్ణి ఇక్కడ స్తుతించినట్టుగా మనము చూస్తున్నాము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని, అదే విధంగా ఆయనకి ఇష్టమైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని వారు స్తోత్రము చేయుచు ఇక్కడ పాటలు పాడినట్టుగా మనము చూస్తున్నాము. మొదటి పాటగా సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అని వారు స్తోత్రము చేస్తూ మనుషులకు ఎవరైతే దేవునికి ఇష్టమైనటువంటి వారున్నారో వారికి సమాధానము కలుగుతుంది అని వారు అక్కడ పాట పాడినట్టుగా మనము చూస్తున్నాము. అయితే పాట పాడినటువంటి క్వైర్ బృందం అనేది కూడా కావాలి. ఎవరు మొదటి క్వైర్ బృందంగా ఉన్నారు? ఆనాటి ఆ మొదటి క్రిస్మస్ లో మొదటి క్వైర్ బృందంగా ఎవరు ఉన్నారు అనేది మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే దేవుని యొక్క దూతలు, అదే విధంగా పరలోక సైన్య సమూహము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదే లూకా సువార్త 2వ అధ్యాయము 13వ వచనంలో పాట పాడినటువంటి క్వైర్ బృందము ఎవరు అంటే దేవదూతలు, అదే విధంగా పరలోక సైన్య సమూహము. ఈ ఇద్దరు కలిసి దేవుణ్ణి స్తుతించినట్టుగా, మహిమపరిచినట్టుగా, అక్కడ స్తోత్రము చేసినట్టుగా మనము చూస్తున్నాము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని వారు దేవుణ్ణి స్తోత్రము చేశారు. క్రోయర్ బృందంగా దేవుడు దేవదూతలను, అదే విధంగా పరలోక సైన్యాన్ని మొదటి క్రిస్మస్ లో దేవుడు ఏర్పాటు చేసుకున్నట్టుగా మనము చూస్తున్నాము. బృందంగా వారు అక్కడ పాట పాడినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా అక్కడ కానుకలు కూడా సమర్పించబడినవి. మొదటి క్రిస్మస్ లో మొదటి ప్రసంగికుడు ప్రసంగము చేయుచుండగా మొదటి సంఘంగా కూడుకున్నటువంటి గొర్రెలు వాక్యము విని ప్రచారం చేశారు. అదే విధంగా దేవదూతలు, అదే విధంగా పరలోక సైన్య సమూహము దేవుణ్ణి స్తుతించారు. అంత మాత్రమే కాకుండా వారు అక్కడ కానుకలను కూడా సమర్పించారు. వారు సమర్పించినటువంటి కానుకలు బంగారము, అదే విధంగా బోళము, అంత మాత్రమే కాకుండా సాంబ్రాణిని వారు కానుకలుగా సమర్పించినట్టుగా మనము చూస్తున్నాము. మొదటి క్రిస్మస్ లో యేసు క్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు, మొదటి క్రిస్మస్ జరిగినప్పుడు దేవుడు ఒక ప్రసంగికుడిని ఏర్పాటు చేసుకున్నాడు. అదేవిధంగా ప్రసంగము చేయబడింది. సంఘంగా ఆనాడే అక్కడనే కూడుకున్నారు గొర్రెల కాపర్లు. అంత మాత్రమే కాకుండా దేవదూతలు, పరలోక సైన్య సమూహము కలిసి ఒక క్వాయర్ బృందంగా ఏర్పాటు చేయబడి వారు దేవుణ్ణి స్తుతించారు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానము కలుగును కాకని. అంత మాత్రమే కాకుండా అక్కడ కానుకలను కూడా వారు సమర్పించారు. ఇక్కడ బంగారాన్ని, బోళమును, సాంబ్రాణిని వారు కానుకలుగా సమర్పించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుని యొక్క ఇక్కడ బహుమానంగా యేసు క్రీస్తు ప్రభువారు మనకి కృపగా అనుగ్రహించబడినటువంటి యేసు క్రీస్తు ప్రభు వారిని ఆనాడు మొదటి క్రిస్మస్ లో, ప్రభువు పుట్టినప్పుడు మొదటి క్రిస్మస్ లో ఇక్కడ వీరందరూ కూడా ఆరాధించినట్టుగా మనము చూస్తున్నాము. ఒక ప్రసంగికుడుగా దేవుడు గాబ్రియేలు దూతను ఏర్పాటు చేసుకున్నాడు. ప్రసంగము బోధించినటువంటి గాబ్రియేలు యొక్క ప్రసంగము విన్నటువంటి సంఘంగా కూడుకున్నటువంటి గొర్రెల కాపర్లు విని యేసుక్రీస్తును దర్శించి వారు ప్రచురము చేశారు. పరలోక సైన్య సమూహము, దేవదూతలు దేవుణ్ణి స్తుతించారు, ఆరాధించారు. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన బిడ్డలకు భూమి మీద సమాధానము కలుగును కాక అని. అంత మాత్రమే కాకుండా వారు కానుకలను సమర్పించారు. బంగారాన్ని, బోళంను, సాంబ్రాన్ని కృపగా మనకు అనుగ్రహించబడినటువంటి యేసు క్రీస్తు ప్రభువారే మనకు బహుమానంగా ఇవ్వబడినట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభువారు మనకు కృపగా అనుగ్రహించబడి ఉన్నారు. అనుగ్రహించబడినటువంటి బాల యేసుని ఆరాధించుటకు ఆ మొదటి క్రిస్మస్ లోనే ఒక ప్రసంగికుడు ఉన్నాడు, ప్రసంగము ఉంది, సంఘము ఉంది, వారి బృందము ఉంది, పాటలు వాళ్ళు పాడారు, కానుకలు కూడా సమర్పించారు. నేడు నీవు నేను దేవుడు అనుగ్రహించినటువంటి ఈ కృపను, కృపలో నివసిస్తున్నటువంటి మనము ఏ విధంగా ఉన్నామో, క్రిస్మస్లు అనేకమైనటువంటి క్రిస్మస్లు జరుపుకునేటువంటి వారంగా ఉన్నామా, లేదా క్రిస్మస్ వార్తను తెలుపబడినటువంటి వారికి గొర్రెలుగా సంఘంగా వారు కూడుకున్నారు. గొర్రెల కాపరులు కాని వారు విన్నారు. ప్రసంగించినటువంటి ప్రసంగికుడు ప్రసంగించినటువంటి ఆ యొక్క దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అన్నటువంటి ఆ యొక్క ప్రసంగాన్ని విని వారు ప్రభువును దర్శించి వారు ప్రచారం చేసినట్టుగా మనము చూస్తున్నాము. నేటి సంఘాలలో మనము వినువారమై ఉన్నామా లేదా బోధించే వారంగా ఉన్నామా?
వాక్యం ఇంకా తెలియబడినటువంటి బిడ్డలకు మనము వెలుగై ఉండగలుగుతున్నామా? వారి దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని మనము ప్రచురము చేస్తున్నామా? నీ కొరకు నా కొరకు యేసు క్రీస్తు ప్రభు వారు రక్షకుడిగా పుట్టి ఉన్నారు అని మనము తెలియజేస్తున్నామా? నీ పాపంలో నా పాపంలో మోసి మనకు విడుదల కలగచేసి నిత్య రాజ్యంను మనకిచ్చుట కొరకు, అక్కడ నిత్య రాజ్యంను మనకిచ్చుట కొరకు ప్రభువుతో మనము సంబంధము కలిగి దేవుని యొక్క వాక్యంలో నిలవబడి దేవునితో ఐక్యము చేయబడి ఈ లోకంలో నివసించుటకు యేసు క్రీస్తు ప్రభువారు కృపగా మనకు అనుగ్రహించబడి ఉన్నారు అని తెలియజేస్తున్నామా? ఏ విధంగా ఉంటున్నామో మనము సంఘంగా ఇంకా కూడుకున్నటువంటి వారు అనేకులు ఉండొచ్చు. నాటి గొర్రెల కాపర్లు గొర్రెలను కాస్తున్నారు, కానీ గాబ్రియేలు దూత వారికి అక్కడ ప్రసంగించింది, ప్రసంగికుడుగా ఏర్పాటు చేయబడి నేడు నీవు గొర్రెల కాపర్ల వలె ఇంకనూ చీకట్లో ఉన్నటువంటి బిడ్డల కొరకు నీవు వెళ్ళి ప్రసంగించేటువంటి ఒక గాబ్రియేలు దూతగా ఉండగలుగుతావా? నీవు ఉండగలను అని నీవు నిర్ణయించుకున్నట్లయితే కృపగా అనుగ్రహించబడినటువంటి యేసు క్రీస్తు యొక్క ఆత్మ ఖచ్చితంగా నిన్ను నింపి తన కోసము వాడుకోగలడు. నేనున్నాను ప్రభా, నన్ను వాడుకోమని దేవుని యొక్క సన్నిధానంలో నీకు నీవుగా దేవునికి అప్పగించుకున్నట్లయితే, ప్రభా నీ చిత్తాన్ని నా పట్ల నెరవేర్చమని నీవు అడిగినట్లయితే నిన్ను దేవుడు వాడుకుంటాడు. నిన్ను ఏ రకంగానైనా వాడుకోవచ్చు. దేవుడు ఒక ప్రసంగికుడుగా కావచ్చు, లేదా దేవదూతల వలె పరలోక సైన్యము వలె ఒక క్వాయర్ బృందంగా కూడా వాడుకోవచ్చు, లేదా నీవు సంఘానికి తోడ్పాటుగా ఉండేటువంటి ఒక కానుకగా బంగారాన్ని, సాంబ్రాన్ని, బోళాన్ని సమర్పించేటువంటి ఒక కానుక ఇచ్చేటువంటి వ్యక్తిగా కూడా నిన్ను దేవుడు వాడుకోవచ్చు. ఏ విధంగా దేవుడు నిన్ను వాడుకుంటున్నాడో దేవుడి సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థించి అడుగుదాం మనందరం కూడా. ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో మనం ఉన్నాము. మొదటి క్రిస్మస్ ఆనాటి కాలంలో ప్రభు యేసు పుట్టినప్పుడు జరిగినటువంటి ఆ క్రిస్మస్ లో ఒక ప్రసంగికుడు ఉన్నాడు, ప్రసంగం ఉంది, సంఘము ఉంది, క్వాయర్ బృందము ఉంది, ఒక పాట పాడారు, వారి కానుకను సమర్పించారు. కృపగా అనుగ్రహించబడినటువంటి యేసు క్రీస్తు నిమిత్తము నీ కొరకు నా కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడని ఇంకనూ తెలియబడినటువంటి ప్రజల మధ్యకి మనం వెళ్దాము. దేవుని సన్నిధానంలో మనందరం కూడా సమర్పించుకుందాము. అనేకులకు ఇంకనూ ప్రభు గురించి తెలియపరిచేటువంటి వారంగా ఉందాము. అదే నిజమైనటువంటి క్రిస్మస్. అందరూ దేవుని సన్నిధానంలో మారు మనసు పొంది, రక్షణ పొంది అందరూ కూడా తన యొక్క రాజ్యంలో ఉండాలి అనేది దేవుని చిత్తమై ఉంటుంది. ఒక్క ఆత్మ నశించడం కూడా దేవుడికి ఇష్టం లేదు కనుక ఆ విధంగా ఉండడానికి మనము ఇష్టపడదాము. క్రిస్మస్ దినాలలో నూతన క్రిస్మస్ గా నీ హృదయంలో దేవుడు ఉదయించి నీవు అనేకులకు ప్రసంగించేటువంటి ఒక ప్రసంగికురాలుగా లేదా ప్రసంగికుడుగా లేదా ఒక క్వైర్ బృందంగా లేదా సంఘాన్ని ప్రోత్సహించేటువంటి ఒక కానుక సమర్పించేటువంటి వ్యక్తిగా దేవుడు ఉండాలని కోరుకుంటున్నాడు. కనుక క్రిస్మస్ దినంలో ఈ విధంగా మన హృదయాన్ని సమర్పణ చేసి ప్రభు సన్నిధానంలో ప్రార్థించి వేడుకుందాము. ప్రభు యొక్క చిత్తాన్ని తెలుసుకునేటువంటి వారంగా ఉందాము. దేవుని యొక్క చిత్తం ఏమై ఉంటుందో మన పట్ల అని ప్రభు సన్నిధానంలో మోకరిల్లి ప్రార్థించి అడుగుదాము, పొందుకుందాము. ప్రభు కొరకు ఈ లోకంలో నిలబడేటువంటి కుమారులుగా, కుమార్తెలుగా, ఆయన ప్రజలుగా జీవిద్దాము. ఈ క్రిస్మస్ దినములలో ఇట్టి వాక్యాన్ని దేవుడు మనందరి హృదయంలో కూడా ఫలభరితము చేయను గాక. ఆమేన్.